ముందుగా నాకు ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు మా పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన నారా లోకేష్ గారికి, అల్లా శ్రీనివాసరావు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. గత నెల రెండు నెలల నుంచి సుదీర్ఘమైనటువంటి ప్రక్రియ ఈ ఎంపికలు జరిగింది. అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి రాజమహేంద్రవరం పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి శాసనసభ్యులు కానివ్వండి, ఇన్ఛార్జీలు కానివ్వండి, నాయకుల నుంచి కానివ్వండి, ప్రతి ఒక్కరి నుంచి కూడా అభిప్రాయం తీసుకుని కొన్ని ప్రతిపాదనలు పైకి వెళ్ళాయి. పార్టీలో కూడా రకరకాలుగా విశ్లేషణ చేసి అంతిమంగా మొన్న పార్టీ సెక్రటరీలని అలాగే జిల్లా పార్టీ అధ్యక్షుల్ని నియమించడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి, నాపై నమ్మకం ఉంచినందుకు ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఇప్పుడు మొట్టమొదటిగా ఈ పదవి వచ్చిన తర్వాత ఇదొక పదవిగా భావించకుండా ఒక బాధ్యతగా స్వీకరించి ముందుగా మా ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో ఏడుగురిని కూడా కల కలవాలని చెప్పేసి ఇక్కడ నిడదవోలుకు రావడం జరిగింది. శేషారావు గారు సుదీర్ఘకాలం పాటు ఇక్కడ రాజకీయం చేస్తున్నటువంటి వ్యక్తి, రెండుసార్లు ఎమ్మెల్యేగా, ఇప్పుడు ఇన్ఛార్జిగా, ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఆయన చేస్తున్నారు. ఆయన ఆయన ఆశీస్సులు తీసుకుందామని ఈవేళ ఇక్కడ రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని ఇక్కడ కలవటం చాలా ఆనందంగా ఉంది. గతంలో కూడా ఇక్కడికి నిడదవోలు పట్టణం వచ్చాం. అప్పుడు కూడా కార్యకర్తలతో చాలా ఇంటరాక్షన్ జరిగింది. సో రానున్న రోజుల్లో సంస్థాగతంగా అంటే ఇప్పటికే చాలా పటిష్టమైనటువంటి వ్యవస్థ అయితే ఇక్కడ ఉంది. మరింత బలోపేతం చేసే విధంగా, మరింత కోఆర్డినేషన్తో ముందుకు వెళ్ళే విధంగా, అదేవిధంగా కూటమిలో కూడా మనకి జనసేన, బీజేపీతో కలిసి ముందుకు వెళ్ళే విధంగా ఇక్కడ చర్యలు చేపడతామని చెప్పేసి హామీ ఇస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
sir, స్థానిక సంస్థ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని పార్టీని బలోపేతం చేశారు చంద్రబాబు నాయుడు గారు. రానున్న త్వరలోనే రానున్న సంస్థాగత ఎన్నికల సంబంధం అదే లోకల్ బాడీ ఎలక్షన్కి సంబంధించి దిగువ స్థాయిలో కూటమి నాయకులను సమన్వయం చేయడానికి మీ పార్టీ అధ్యక్షులుగా మీరు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అంటే ముందుగా ఒక పూర్తి స్థాయిలో సుదీర్ఘకాలం పాటు కలిసి ఉందామని చెప్పేసి ఒక అవగాహన పై స్థాయిలో, అంటే మా తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారికి కానివ్వండి, అలాగే అక్కడ జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, వీరు అలాగే మోడీ గారు కానివ్వండి, వీరికి చాలా స్పష్టమైనటువంటి అవగాహన ఉందన్నమాట. రానున్న పది పదిహేను సంవత్సరాలు మేము కలిసి ఉంటామని చెప్పేసి వారు చాలా దృఢ నిశ్చయంతో ఉన్నారు. సో వారు చెప్పినట్టుగానే కింద స్థాయిలో, అంటే లోకల్ బాడీ ఎలక్షన్కి చేసే గ్రామ స్థాయిలో మనం ఎవరైతే కార్యకర్తలు, నాయకులు ఉంటామో మేము కూడా సమన్వయపరుచుకుని వారి కోరిక మేరకు మేము కలిసి ఉండాలే తప్ప ఇక్కడ చిన్న చిన్న విభేదాలు ఉన్నా మనం వారిని పక్కన పెట్టి ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. సో గ్రామ స్థాయి నుంచి ఈ కోఆర్డినేషన్ ఏ విధంగా చేసుకోవాలనేది మా అందరికీ ఒక ప్లాన్ అయితే ఉంది. రానున్న రోజుల్లో అవి అమలు అమలు పరుస్తామని.
Okay sir.